రాజకీయాల్లోకి వంగవీటి రంగా కూతురు. విజయవాడ రాజకీయాలు మలుపులు తిరుగుతూ ఉన్నాయి. వీటికి దివంగత కాపు నేత వంగవీటి మోహనరంగ కుటుంబం కేంద్ర బిందువుగా మారుతోంది. మొన్నటికి మొన్న వంగవీటి రాధ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారనే ప్రచారం జోరుగా సాగింది. ఆ పార్టీ సీనియర్ నాయకులు ఎన్టీఆర్ జిల్లాకు చెందిన మాజీ మంత్రి కొడాలి నాని, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆయన ఇంటికి వెళ్లడంలో అప్పట్లో చర్చనీయాంశంగా మారిపోయింది. ఇప్పుడు తాజాగా రంగా కుటుంబం నుంచి మరొకరు రాజకీయాల్లోకి రాబోతున్నారనే ప్రచారం జిల్లా రాజకీయాల్లో ముమ్మరమైంది. రంగా వారసురాలిగా ఆయన కుమార్తె ఆశా కిరణ్ పూర్తి స్థాయి రాజకీయాల్లో ఎంట్రీ ఇస్తారని, దీనికి సంబంధించిన ఒక అధికారిక ప్రకటన రేపో మాపో ఉండవచ్చని చెబుతూ ఉన్నారు. దీనికి కారణాలు లేకపోలేదు. విజయవాడ బందర్ రోడ్లో గల రంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. పూర్తిస్థాయి రాజకీయాల్లోకి అడుగుపెట్టే విషయాన్ని ఆమె చెప్పట్లేదు. రాజకీయాల్లోకి వచ్చే విషయంపై మరోసారి మాట్లాడదామని అన్నారు. విజయవాడతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో వంగవీటి రంగా వారసత్వాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉందని అయితే స్పష్టం చేశారు. ఈ బాధ్యతను తీసుకుంటారా అని అడిగిన ప్రశ్నను ఆమె దాటవేశారు. దీనిపై మరోసారి మాట్లాడతానని కూడా చెప్పారు. రంగా ఒక కాపు కులానికి మాత్రమే పరిమితమైన నాయకుడు కాదని ఆమె అన్నారు. రాధ రంగా మిత్రమండలిలో కొంత విభేదాలు ఉన్నాయని, అందరినీ ఒక తాటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉన్నానని, దీనికోసం బయటికి వచ్చానని అన్నారు. ఇకపై రంగా అభిమానులను క్రమం తప్పకుండా కలుస్తానని, వారికి ఏ అవసరం వచ్చినా నేను ఉన్నానని ధైర్యం ఇస్తానని చెప్పారు. ఏ పార్టీలోకి వెళ్ళాలి అనే విషయంపై ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని పేర్కొన్నారు. వంగవీటి రాధ తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న విషయాన్ని పరోక్షంగా ప్రస్తావించారు. తమ ఇద్దరి బాటలు వేరైనా ఆశయం ఒకటేనని వ్యాఖ్యానించారు.